ఆల్ దమ్ బిర్యానీ తయారీ విధానం. పాత్రలో ఒక గ్లాస్ బియ్యం వేసి నీళ్ళతో శుభ్రంగా కడగాలి. ఇలా కడిగి ఆ నీళ్ళు తీసివేయాలి. మళ్ళీ నీళ్ళు వేసి ఒక స్పూన్ ఆయిల్, లవంగాలు, యాలక్కు, దాల్చిన చెక్క వేసుకొని ఇలా మూత పెట్టి పక్కకు ఉండనివ్వాలి. స్టవ్ వెలిగించి ఇలా తయారు చేసుకోవాలి. రైస్ పక్కకు ఉండనివ్వాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ వేసి అందులో జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకు వేసి ఇలా క్రిస్పీగా వేయించుకోవాలి. వేగిన జీడిపప్పు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆయిల్లో నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి క్యారెట్, బీన్స్, బఠానీలు వేసి ఇలా కుక్ అవ్వాక తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూను మన ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా వేసుకోవాలి. 2 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేంత వరకు కలిపి 2 నిమిషాలు మూత పెట్టి కుక్ అవ్వనివ్వాలి. కొత్తిమీర, పుదీనా వేసుకొని కుక్ అయ్యాక రైస్ వేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలిపి సర్వ్ చేసుకోవాలి. ఎంతో రుచికరంగా హెల్తీగా ఉండే దమ్ బిర్యానీ తయారవుతుంది. ఇలా ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల ఎంతో హెల్తీగా ఉంటాము. బయట తెచ్చే బదులు ఇంట్లో ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా వేయించిన జీడిపప్పు పైన ఇలా వేసి సర్వ్ చేసుకోవాలి. పిల్లలు, పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. హెల్తీ ఫుడ్ ఇలా మన ఇంట్లోనే తయారు చేసుకొని ఇలా కుర్మా తయారు చేసుకోవాలి.